చాలా పవిత్రమైన రోజు. గత నెల రోజులుగా ఈ కార్తీక మాసంలో శివాలయాలన్నీ కూడా శివనామ జపంతో మారుమోగుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు కూడా ఈ పినగాడి శివాలయంలో మా హరిగోపాలు వారి దంపతులు ఆధ్వర్యంలో అనేక వారి మిత్ర బృందం కానీ అనేక కార్యక్రమాలు పవిత్రంగా నెల రోజులు కూడా పూజా కార్యక్రమాలు, ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా చేస్తూ ఉంటారు. క్రమం తప్పకుండా ఆ కార్యక్రమానికి మేము అటెండ్ అవుతూ ఉన్నాం. ఆ శివుడు ఆశీస్సులు ఈ దేశానికి, రాష్ట్రానికి, మరి ముఖ్యంగా మా ప్రాంతానికి, మరి ముఖ్యంగా ఈ పినగాడి గ్రామానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంతో భక్తి శ్రద్ధలతో శివభక్తులు వీరంతా క్రమం తప్పకుండా ఈ టెంపుల్ అభివృద్ధిలో కానీ, ఈ శివాలయం అభివృద్ధిలో కానీ, ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ ఎనలేని కృషి చేస్తున్న మా నాయకులందరూ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఆ శివ భక్తులందరికీ కూడా ఈ రాష్ట్రంలో మంచి జరగాలని, ఆయన ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, దేశానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ టెంపుల్ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తామని చెప్పి కూడా మాట్లాడుతున్నాం. ధన్యవాదాలు.